హాయ్ అండి. ఈ వీడియో అంతా కూడా మీకు మా గార్డెన్ మేక్ ఓవర్ గురించి. చూసారా లాన్ అంతా కూడా ఎలా పాడైపోయిందో, అంతా ఎండిపోయి గ్యాపులు గ్యాపులు వచ్చేసింది కదా. ఎందుకంటేనండి మాకు ఇక్కడ మూడు డేట్ ట్రీస్ వచ్చాయి. దీనివల్ల ఈ ఆకులంతా కూడా దగ్గర దగ్గరగా వచ్చేసి అస్సలు ఎండ పడట్లేదు మాట లాన్ మీద. దానివల్ల లాన్ అంతా కూడా బాగా పాడైపోతుంది. అందుకని ఈ ఇయర్ మేము ఏమనుకున్నామంటే చేంజ్ కింద ఇక్కడ లాన్ అంతా తీసేసి ఇక్కడ గచ్చు చేయించి ఇక్కడ సిట్టింగ్ ఏరియా చేయించుకుందాము అని అనుకుంటున్నాము. అలాగే మీకు కనిపిస్తుందా అక్కడ గచ్చు ఉంది కదండి, ఆ ఏరియా అంతా కూడా గచ్చు తీసేసి అక్కడ లాన్ వేద్దామని, అంటే ఏంటంటే ఇది ఇటు అది అటు కింద షిఫ్ట్ కింద చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. అందుకనే చూసారా లాన్ అంతా కూడా తీయించేస్తున్నాము. చూసారు కదా లాన్ అంతా తీసేశారు కదా. ఇప్పుడు ఈ ఏరియాలో సిట్టింగ్ ఏరియా కింద సిమెంట్తో గచ్చు చేయించుకుంటామన్నమాట అండి. అలాగే ఇక్కడ చూసారా ఈ సిమెంట్ గచ్చు అంతా కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు దీన్ని లాన్ వేయడానికి ప్రిపేర్ చేయడానికి మొత్తం సిమెంట్ అంతా తీస్తున్నారనమాట. చూశారు కదా గచ్చంతా తీసేసి లాన్ కోసమని సాయిల్ని రెడీ చేస్తున్నారు. అలాగే స్ప్రింక్లర్స్ని కూడా పెట్టి టెస్ట్ చేస్తున్నారు అన్నమాట అండి లాన్ వేయడం కోసమని. కొత్త ప్లేస్లో లాన్ వేయడం కోసమని ఆర్డర్ ఇచ్చామన్నమాట అండి. వాళ్ళు ఇప్పుడు మాకు వచ్చి హోమ్ డెలివరీ చేశారు. చూసారా లాన్ ఎలా తీసుకువస్తారో ఇంటికి. తీసుకొచ్చిన లాన్ని చూశారు కదా, ఇక్కడంతా కూడా ఇలా అరేంజ్ చేశారు. ఇప్పుడు నేను మీకు సౌదీలో ప్లాంట్ నర్సరీ షాప్స్ చూపిస్తానండి.
ఇప్పుడు మాకు ఇక్కడ సీజన్ మాట, అందుకుని ఎన్ని రకాల ఫ్లవర్స్ దొరుకుతాయంటే ఇంక నేను చెప్పలేను. నాకైతే ఇక్కడికి వస్తే కళ్ళు చెదిరిపోతాయి అనుకోండి. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ బాక్స్ చూసారా, అంటే ఒక్కొక్క బాక్స్లో కూడా మనకి ట్వంటీ ఫైవ్ ప్లాంట్స్ పెట్టి అమ్ముతూ ఉంటారన్నమాట. మనకి సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు. ఇక్కడ మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఎన్ని రకాలు ఎలాంటి సైజులైనా ప్లాంట్స్ దొరుకుతాయి. గన్నేరు, మల్లె, చామంతులు, బంతులు. ఇక్కడ మనకి ఫ్లవర్సే కాకుండా చాలా రకాల వెజిటబుల్స్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయండి. Tomatoes, brinjal, green chillies, carrot, gobi, బెండకాయ మొక్కలు అలాంటివి మాట. మనం మామూలుగా ఇంట్లో రోజు వేసుకుని పెంచుకోవడానికి రకరకాలు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఆ నర్సరీ షాపుల్లోంచి మా ఇంటి కోసమని కొన్ని రకాల ఫ్లవర్స్ లైక్ బంతి పువ్వులు, చామంతులు, గన్నేరు, అలాగే ఇంకా ఏవో రకాలు ఉన్నాయండి, వాటి పేర్లు కూడా నాకు తెలియదు. అలాగే టొమాటోసు, బ్రింజాలు, గ్రీన్ చిల్లీసు, అలాగే పాటింగ్ సాయిల్ కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవి ఎలా వేస్తారన్నది చూపిస్తాను. మా గార్డెన్ మేకోవర్ అంతా అయిపోయింది మాట అండి. ఇప్పుడు మీకు ఓవరాల్గా మా గార్డెన్ ఎలా ఉన్నదని చూపిస్తాను. ఇది మా ఫ్రంట్ గేటు. ఓపెన్ చేయగానే మీకు ఇలా కనబడుతుంది. చూసారా, మా గన్నేరు చెట్లకు ఆల్రెడీ ఫ్లవర్స్ రావడం మొదలైంది. ఇప్పుడు సీజన్ మాట అండి ఇక్కడ ఈ ఫ్లవర్స్కి. ఇది కొత్తగా వేసిన లాన్ మాట అండి, మార్చాం కదా అటు నుంచి ఇటుకి. నాకైతే ఈ రెడ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా నచ్చిందండి.
ఇదేమో రేఖ మందారం మాట. ఇప్పుడు కూడా సీజన్ కదా, ఇప్పుడే మొదలయ్యాయి. ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. ఆల్రెడీ మీకు కొంచెం చిన్న చిన్నగా బడ్స్ కనబడుతున్నాయా అండి? ఇవన్నీ ఏమో కింద ఉన్నవన్నీ చిన్న చిన్నవి హైబ్రిడ్ మందారాలు మాట. మీకు క్లోజప్లో చూపిస్తాను రండి. చూసారా ఎంత బాగుందో ఆ ఎల్లో మందార. ఇక్కడ కూడా పింకు ఇంకా రెడ్ మున్ మా ముద్ద మందారం కూడా ఉంది, ఇంకా రాలేదు మాట. అదేమో మల్లె చెట్టు. ఇదేమోనండి ఎల్లో గొట్టం పువ్వులు అంటారు, మరి నాకు కరెక్ట్గా పేరు కూడా తెలియదు దీనిది. ఇవేమో సన్ఫ్లవర్స్. ఇది తెలుసండి, ఒకసారి వేస్తే చాలా ఆ విత్తనాలు కింద పడి ఎవ్రీ ఇయర్ సీజనల్గా అవే వచ్చేస్తూ ఉంటాయి. ఇదేమో దేవగన్నేరు. ఇదేమోనండి తంగేడు అంటారు కదా ఆ చెట్టు. చూసారా, రియల్గా ఏదో కొంగొచ్చినట్టుగా లేదండి. ఎప్పుడో కొన్నానమాట. ఇప్పుడు ఈ గార్డెన్లో దీని లుక్ తెలుస్తుంది మనకి. ఇది ఇప్పుడు లాన్ నుంచి అండి మనం సిట్టింగ్ ఏరియాకి వెళ్ళొచ్చు మాట. ఇలా కూడా ఇలా పాత్లా రెడీ చేసుకున్నాం మేము. ఇప్పుడు మీకు నేను కరేపాకు మొక్కని చూపిస్తానండి. ఇందులో స్పెషల్ ఏంటో తెలుసా, Saudi Arabia లో ఇంత కరేపాకు మొక్క రావడం అనేది చాలా గ్రేట్ మాట ఈ వెదర్కి అంత ఉండడం. ఇవేమోనండి మా మనకి ఏంటంటారు వీటిని, అలోవెరా మొక్కలండి. అది కూడా ఒక గన్నేరే. ఇవన్నీ మా డేట్ ట్రీస్ మాట అండి. దీనివల్లే ప్లేస్ మార్చాల్సి వచ్చింది మాట అండి. ముందు దీని కింద లాన్ ఉండేది కదా, అక్కడ రాక చచ్చిపోతూ ఉండేది. దానివల్ల ఏం చేసాము, దీని కింద సిట్టింగ్ ఏరియా చేసి లాన్ ఏమో అటువైపుకి మార్చాం. దీనివల్ల ఇప్పుడు మనం కూర్చున్నప్పుడు కూడా చూసారు ఎంత నీడగా ఉంటుందో. ఇప్పుడు కూర్చున్నాం అనుకోండి చక్కగా నీడగాను ఉంటుంది. ఆ డేట్ ట్రీస్ ఆకులు పడి అక్కడేమో ఎండపడి లాను బాగా పెరుగుతుంది. అక్కడ రెడ్ పర్పుల్ వేసాం కదా, ఇక్కడేమో అండి వైటు పింకు వేసాం అన్నమాట. చూసారా, ఇది ఒక గన్నేరు. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా చూసారు, ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఫ్లవర్స్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. అదేమోనండి మా బ్యాక్ గేట్ మాట. ఇంటికి ఏంటంటే రెండు ఆపోజిట్ వైపులు కూడా రెండు గేట్స్ ఇచ్చారు మాకు. ఇది మా ఇంటికి ఎంట్రన్స్ మాట లోపలికి వెళ్ళడానికి.
ఇది మాట మేము కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియాలా చేసుకున్నది. బాగా ఎండగా ఉంటే అంబ్రెల్లా వేసుకోవచ్చు, లేకపోతే అసలు ఆ చెట్ల నుంచి వచ్చే నీడే సరిపోతుంది. ఇక్కడ చూసారా, చిన్న తులసి వనంలా తయారు చేసుకున్నాము. చూసారా చిట్టి బంతులు ఎంత బాగున్నాయో. Thank you very much for watching my video అండి. మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.